దీంతో పాటు థ్రెడ్ బాక్స్ మొత్తం కిట్ ఉంటుంది. ప్లస్ ఈ ఫుడ్స్ ఉంటాయి, పైపింగ్ ఫుట్, సేమ్ ఈ పీకో ఫుట్, కాజా బటన్ ఫుడ్స్ అన్నీ ఉంటాయి దీంతో పాటు.
ఆల్మోస్ట్ ఒక 10 వెరైటీస్ కనిపిస్తున్నాయండి ఈజీగా.
ప్లస్ దీంతో పాటు ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో మనకు ఎలక్ట్రిక్ కెటిల్ ఉంటుంది.
కెటిల్ కూడా singer company అండి.
singer కంపెనీదే కెటిల్ ఉంటుంది.
singer కంపెనీ ఇదే బ్రాండ్. సింగర్ అనేది మన ఓల్డ్ బ్రాండ్ అండి.
35 స్టిచెస్ వస్తాయి.
Okay
plus 2 years warranty ఉంటుంది. 15 యాక్సెసరీస్ ఫ్రీ ఉంటాయి దీన్ని బట్ట.
okay
plus 3 home demos free ఉంటాయి. ప్లస్ ఈ థ్రెడ్ బాక్స్ అవన్నీ చెప్పినాం.
okay
ఇప్పుడు మనకు మొత్తం సెట్ కావాలంటే టేబుల్తో సహా దీంట్లో మనకు 300 రూపీస్ తగ్గుతాయి మ్యామ్.
okay ఆహా okay
15,700 నుంచి ఉంది మ్యామ్. Sujatha కంపెనీలో 4800, జుక్కీలో 5000, బ్లూబెర్రీలో 5200, plus విద్యా కంపెనీలో 5800, Usha కంపెనీలో 6500, Jack link model ఇది 7000 రూపీస్.
okay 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 okay. ఈ ఐటమ్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. Hi everyone, welcome to our channel. Friends, చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే మనం వచ్చేసాం SR sewing machines and enterprises. ఈ స్టోర్ అడ్రస్ వచ్చేసి మన హైదరాబాద్లోని ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి సైడే ఉంటుందండి. అంటే ఎగ్జాక్ట్లీ డీమార్ట్కి ఆపోజిట్ వైపు అయితే ఈ స్టోర్ ఉంటుంది. నేను అడ్రస్ అండ్ లొకేషన్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే ఎస్పెషల్లీ మనకి రెగ్యులర్గా మనం చూసే స్వింగ్ మిషన్స్లో అన్ని రకాల కంపెనీలు, అన్ని రకాల బ్రాండ్స్ ఉంటాయి. అండ్ మీరు ఇండస్ట్రియల్ పర్పస్గా తీసుకోవాలనుకున్నా కూడా స్వింగ్ మిషన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. స్వింగ్ మిషన్సే కాదండి, అంటే ఎంబ్రాయిడరీ మిషన్స్ కావచ్చు, పీకో పాల్ మిషన్స్ ఉంటాయి కదా, ఇలాంటివి టేబుల్ టాప్ కావచ్చు, complete set with motor, without motor, ఇలా స్వింగ్ మిషన్లో అన్ని రకాల వెరైటీస్ మనం అయితే వీళ్ళ దగ్గర చూడొచ్చు. లాస్ట్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఓల్డ్ మిషన్స్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చా, ఇలా కొన్ని డౌట్స్ అయితే అడిగారు కదా, అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. అండ్ ఇప్పుడైతే వీళ్ళ స్టోర్లో ఆషాఢం ఆఫర్ రన్ అవుతుందంట. మరి ఏమి ఇవ్వబోతున్నారు? లాస్ట్ టైం అయితే కొన్ని ఐటమ్స్ మనకి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఒక 20 వెరైటీస్, ఒక కొన్ని మిషన్స్ కొంటే ఒక 20 ఐటమ్స్, 21 ఐటమ్స్ అలా ఫ్రీగా ఇచ్చారు కదా. మరి ఈసారి ఏమి ఇవ్వబోతున్నారు, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి, స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ భయ్యా, మరి ఇప్పుడు ఆషాఢం రన్ అవుతుంది కదా, సో ఎలాంటి ఆఫర్ ఇవ్వబోతున్నాం?
హాయ్ మేడం. అవును మేడం, మన దగ్గర అన్ని మిషన్స్ మీద 33 ఐటమ్స్ వరకు ఆఫర్ ఉంది ma'am.
ఓ last time 20, 21 ఇచ్చాము.
With motor. Last time మన దగ్గర 21 ఇచ్చాము, ఇప్పుడు 33 ఇస్తున్నాము.
అవును, 33 ఐటమ్స్ అంటే ఒక మిషన్, sewing machine కి ఏమేమైతే అవసరం ఉంటాయో అలాంటి ఐటమ్స్ అన్ని కూడా ఒక 30.
అన్నీ వచ్చేస్తాయి. అవును మేడం.
ఓకే, స్కిప్ చేయకుండా చూడండి. ఏంటో స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూద్దాం భయ్యా.
ఓకే మ్యామ్, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ 4800 నుంచి ఉంది మ్యామ్.
Okay
Sujatha కంపెనీలో 4800, జుక్కీలో 5000, బ్లూబెర్రీలో 5200, plus విద్యా కంపెనీలో 5800, Usha కంపెనీలో 6500, Jack link model ఇది 7000 రూపీస్.
okay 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 ఓకే. ఇవన్నీ చిన్న మిషన్స్ కదా?
ఇవన్నీ చిన్న మిషన్స్ మేడం.
ఓకే,
4800 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మనకి.
అయితే ఇప్పుడు మనకి మిషనే వస్తుందా, కంప్లీట్ సెట్ అంటే టేబుల్ అది మొత్తం సెట్ వచ్చేస్తుంది.
కంప్లీట్ సెట్, మొత్తం కంప్లీట్ సెట్తో సహా ఈ ప్రైజెస్ ఉన్నాయి.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రైజెస్కి వస్తాయి.
అవును మేడం.
ఓకే, చాలా మంది ఏంటంటే ఆంధ్ర కర్ణాటక కస్టమర్స్ ఉంటారు కదా, ట్రాన్స్పోర్ట్ చేస్తారా, ఒక మిషన్ పంపిస్తారా అని అడుగుతున్నారు. పంపిస్తారా?
మేడం, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది మనకు. ఆల్ ఇండియాలో ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాం, కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కస్టమర్ ఉంటాయి. మరి మనకు బజాజ్ కార్డ్ మీద ఈఎంఐ కూడా చేసుకోవచ్చు.
ఈఎంఐ కూడా ఉంటుంది.
ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది.
Okay
Bajaj card, credit card పైన ఈఎంఐ ఆప్షన్ ఉంది. ప్లస్ మన దగ్గర పీకో మిషన్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే
జుక్కి కంపెనీలో మనకు complete set with motor plus 25 items ఉంటాయి మ్యామ్.
okay
25 ఐటమ్స్లో మనకు 9500 ప్రైస్ ఉంది.
ఓకే
ఇది జాక్ కంపెనీలో 9500 plus 25 items ఉంటాయి విత్ మోటార్.
okay ఓకే, 25 ఐటమ్స్ ఏంటివి అనేవి నేను నెక్స్ట్ చూపిస్తానండి.
నేను ఇప్పుడు చూపిస్తాను మ్యామ్. విద్యా కంపెనీలో మనకు 8500లో కంప్లీట్ సెట్ వస్తుంది.
ఓకే,
హేమా కంపెనీలో 9000లో మనకు కంప్లీట్ సెట్ వస్తుంది మేడం.
కంప్లీట్ సెట్ అంటే ఏమేమి వస్తాయి?
వితౌట్ మోటార్ ఉంటుంది ఇది. Without motor with stand, టేబుల్ ప్లస్ హెడ్ మాత్రమే 9000 రూపీస్ ఉంటుంది.
without motor వచ్చేస్తుంది, అంటే విత్ స్టాండ్, వీలు అవన్నీ వచ్చేస్తాయి. ఓకే భయ్యా, ఇంతసేపు మనము జాక్ మిషన్ తీసుకుంటే 30 ఐటమ్స్ ఫ్రీ అని చెప్పాం కదా, అవేంటియో చూద్దామా?
అవును మేడం, ఇది పీకో మిషన్ మ్యామ్. మనకు పీకో మిషన్ మీద ఇవన్నీ 4-5 టైప్స్ ఆఫ్ స్కేల్స్ వస్తాయి.
ఓకే,
ప్లస్ మనకు లూప్ టర్నర్ అన్నీ వచ్చేస్తాయి మేడం.
ఒక thread boxes and oil కుప్పి and bobbins, scissors, everything అండి.
Threads, thread box, oil కుప్పీలు, Caesar plus motor అన్ని ఎవ్రీథింగ్ వచ్చేస్తాయి.
మోటార్ కూడా వస్తుందా?
అవును మేడం,
ఓ సూపర్, మోటార్ కూడా వస్తుందంట అండి మనకి ఈ జాక్ పీకో మిషన్ తీసుకుంటే. విత్ లైట్ కూడా నైట్ టైం స్విచ్ చేయడానికి, స్టిచ్చింగ్ కోసం యూజ్ అవుతుందండి నైట్ టైం అయితే.
ఎల్ఈడి లైట్ ఉంటుంది.
చాలా బాగున్నాయి వెరైటీస్ ఇవన్నీ కూడా. మనం విడివిడిగా తీసుకుంటే ఈజీగా ఒక 1000 ప్లస్ అవుతాయా?
అయితే మేడం.
అలాంటివన్నీ కూడా ఒక 30 ఐటమ్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి.
ఈ మోటార్ ఓన్లీ మోటార్ మాత్రమే మనకు 800 రూపీస్ ఉంటుంది మేడం.
ఆహా,
మరి ఈ మిగతా మన సీజర్ తీసుకుంటే 250 రూపీస్ సీజర్ ఉంటుంది, 300 రూపీస్ ఎల్ఈడి లైట్ ఉంటుంది.
ఇవన్నీ కలిపి కూడా ఇంకొక 500 ప్లస్ అవుతాయి. అవును,
ఈ 1500 1700 వరకు ఇవన్నీ ఐటమ్స్ వస్తాయి.
ఆల్మోస్ట్ అంటే ఒక 1700 ఐటమ్స్ అంటే 30 వెరైటీస్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఈ మిషన్ తీసుకుంటే అండి. ఇది లిమిటెడ్ ఆఫర్, ఆషాఢం వరకు మాత్రమే. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ జూకీ కంపెనీలో పీకో మిషన్, ఇది కూడా
ఇది కూడా పీకో మిషన్ మేడం, సౌండ్లెస్ ఉంటుంది. 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది మనకు.
ఆహా 2 ఇయర్స్ వారంటీ కూడా ఉంది.
2 ఇయర్స్ వారంటీతో సహా ఉంటుంది.
ఓకే
ప్లస్ దీంట్లో మనకు సౌండ్ ఉండదు, గేర్ సిస్టమ్ ఉంటుంది. 30 ఐటమ్స్ దీని మీద కూడా మనకు ఫ్రీ ఉన్నాయి.
ఓకే,
9500 రూపీస్ మాత్రమే.
9500 అండి. ఈ 30 ఐటమ్స్ అనేవి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 2 ఇయర్స్ వారంటీ కూడా ఉంటుంది.
2 ఇయర్స్ వారంటీ ఉంటుంది.
దీంట్లో ఏమేం వర్క్ చేసుకోవచ్చు?
దీని మీద మనకు pico fall embroidering normal కుట్ట అనేది ఇంటి వరకు మనం చేసుకోవచ్చు. 4 స్టిచెస్ వస్తాయి దీని మీద.
ఓకే
ఇవి మనకు 95 T10 model ma'am, 9500 rupees plus 33 items వస్తాయి దీని వెంబట.
okay okay ఓకే
విద్యాలో 8800 రూపీస్లో కంప్లీట్ set వస్తుంది, స్టాండ్, టేబుల్, హెడ్.
okay ఓకే
జుక్కి కంపెనీలో 95 T10 model 9500లో 30 items plus motor complete set వస్తుంది.
okay. ఇవి పెద్ద మిషన్స్ కదా?
పెద్ద మిషన్స్ 95 T10 model.
okay,
96 T20 మోడల్లో 10,000 rupees, 30 items complete set వస్తుంది విత్ మోటార్. జుక్కి 96.
ఓకే
హేమా కంపెనీలో 9,000 రూపీస్లో కంప్లీట్ సెట్ వస్తుంది మేడం.
ఓకే, విత్ మోటరా?
ఇది without motor Hema.
Okay, Hema without motor, Hema Vidya without motor, Juki అయితే మాత్రం విత్ మోటార్తో వస్తుంది.
Hema Vidya without motor, without motor ఉంటుంది. Juki jack with motor complete set.
అంటే వీటికి హేమ విద్యకి కావాలంటే మనం విడిగా తీసుకోవచ్చు.
మనం విడిగా తీసుకోవచ్చు మేడం.
ఓకే భయ్యా, మనం లాస్ట్ వీడియోలో ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది అని చెప్పాం కదా, ఇప్పుడు కూడా ఉందా ఎక్స్చేంజ్?
అవును, ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది మేడం.
అంటే పాత మిషన్స్ ఇచ్చి కొత్తవి తీసుకోవడం.
ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది మేడం. పాత మిషన్లు తీసుకొని దాన్ని
ఏమేం కంపెనీస్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు?
ఏ కంపెనీ అయినా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు,
వాళ్ళ దగ్గర ఏ కంపెనీ ఉన్నా తీసుకొచ్చేసి మన దగ్గర కొత్త మిషన్ ఏదైనా తీసుకోవచ్చు.
తీసుకొచ్చి తీసుకోవచ్చు మేడం.
ఓకే,
ఇది 95 T10 model, 95 T10 model పెద్ద మిషన్.
95 T10 Jack.
దీని మీద మనము ఏదైనా హెవీ క్లాత్స్ ఏదైనా కుట్టుకోవచ్చు. ప్లస్ sound ఉండదు, సౌండ్లెస్ ఉంటుంది మిషన్, చాలా స్మూత్ ఉంటుంది.
Okay, ఓకే,
9500 రూపీస్లో 33 ఐటమ్స్ వస్తాయి మేడం. ఎల్ స్కేల్ వచ్చేస్తుంది, ఈ 4 టైప్స్ ఆఫ్ స్కేల్స్ వస్తాయి. మరి మనం షోల్డర్ చేస్తాం కదా, షోల్డర్ కటింగ్ కోసం స్కేల్ వస్తుంది, నెక్ కటింగ్ కోసం స్కేల్ వస్తుంది, థ్రెడ్స్ ప్లస్ మనకు టేప్ వచ్చేస్తుంది, పెద్ద మోటార్ వచ్చేస్తుంది, సౌండ్లెస్ మోటార్ ఉంటుంది.
అవును. ఓకే ఓకే
ఈ ఎల్ఈడి లైట్ వచ్చేస్తుంది మేడం దీన్ని బట్టి. మరి సీజర్ ఉంది, కట్టర్ ఉంది, ఇలాంటి 33 ఐటమ్స్ వస్తాయి మీకు.
ఓకే, కంప్లీట్ 33 ఐటమ్స్ వచ్చేస్తాయి విత్ మోటార్తో సహా.
అవును మేడం, విత్ మోటార్ సహా 9500 రూపీస్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ జూకీ మిషన్, జూకీలో పెద్దది ఇది.
95 T10 model 9500 rupees.
Okay okay
దీంతో పాటు మనకు మోటార్ వచ్చేస్తుంది, ప్లస్ LED light కూడా ఉంది.
okay okay
మరి Caesar ఉంటుంది, స్కేల్స్ ఉంటాయి, థ్రెడ్స్, ఇవన్నీ ఐటమ్స్ 33 ఐటమ్స్ ఉంటాయి మేడం.
okay
9500 rupees. ఇది 95 T10 model.
Okay,
దీనికన్నా పెద్ద మోడల్ ఇంకోటి 96 T20 model ఇందాక చూపెట్టాను, లేటెస్ట్ వర్షన్.
ఆహా, లేటెస్ట్ వర్షన్ ఎంతసేపు చూసాం మనము. ఓకే,
అది 10,000 రూపీస్లో సేమ్ కిట్తో సహా వస్తుంది.
ఇది 9500.
ఇది 9500.
ఓకే ఓకే, సౌండ్లెస్ ఉంటుంది.
దీంట్లో మనకు సౌండ్ ఉండదు మేడం, ఎటువంటి సౌండ్ రాదు, సౌండ్లెస్ ఉంటుంది మిషన్.
మాక్సిమం మన దగ్గర మిషన్స్ అన్ని కూడా సౌండ్లెస్ ఉంటాయి.
మోటార్ కూడా సౌండ్లెస్ ఉంటుంది, వితౌట్ కార్బన్ మోటార్ ఇది, ఫుల్ కాపర్ ఉంటుంది.
ఆహా, ఓకే ఓకే భయ్య, మన దగ్గర సర్వీసింగ్ ఉంటుందా? అంటే మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళకి ఎలాగూ ఉంటుంది సర్వీసింగ్, బట్ వాళ్ళు ఇంతకు ముందు ఎక్కడో తీసుకొని ఉంటారు. మన స్టోర్ గురించి తెలిసి వాళ్ళ పాత మిషన్ తెచ్చి ఏమైనా రిపేర్ ఉంది చెయ్యండి అంటే చేస్తారా?
సర్వీస్, పాత మిషన్ సర్వీస్ చేస్తాం. పాత మిషన్లు అన్నీ ఏదైనా సర్వీస్ చేస్తాం మేడం. పెద్ద చిన్న ఇండస్ట్రియల్ మిషన్స్ అన్ని సర్వీస్ చేస్తాం, ఏవైనా సరే సర్వీస్ చేస్తాం ఇక్కడ.
సర్వీసింగ్ ఉంటుంది ఏవైనా సరే. హోమ్ విజిట్ ఉంటుందా?
హోమ్ విజిట్ ఇక్కడ ఉండదు మేడం, ఇక్కడికి తేవాలి.
ఓకే
దీంట్లో మనకు 2 ఆప్షన్స్ ఉన్నాయి మ్యామ్. వితౌట్ ఫోల్డింగ్ టేబుల్ ఉంది, plus with folding table ఉంది. మనకు ఏదైతే నచ్చితే అది తీసుకోవచ్చు.
ఓకే,
మరి సౌండ్లెస్ స్టాండ్ ఉంటుంది, న్యూ మోడల్ స్టాండ్ ఉంది.
2 టేబుల్స్ ఏవైనా ఒకటి తీసుకోవచ్చు.
స్టాండ్ మాత్రం వీళ్ళ దగ్గర క్వాలిటీ సూపర్ అండి. సో లైఫ్ ఉంటుంది. మనం రెగ్యులర్ గా ఓల్డ్ మోడల్ కాదు, ఇది న్యూ మోడల్ అండి. ఇదంతా కూడా ఐరనే కదా?
Iron madam.
Okay.
ఇది సింగర్లో ఎలక్ట్రిక్ మిషన్స్ మ్యామ్. ఈ టేబుల్ టాప్ ఎక్కడంటే అక్కడ మనం పెట్టుకొని వర్క్ చేసుకోవచ్చు.
అవును, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి.
ట్రెండ్ అవుతున్నాయి.
స్పేస్ సేవింగ్ అని కూడా చెప్పొచ్చు అండి. ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈవెన్ మీరు బయట కూర్చొని కూడా అలా సరదాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
ఇది 1304 మోడల్ మేడం. 10,500 రూపీస్లో మనకు ఈ కిట్ బాక్స్ వస్తుంది.
ఓకే,
దీంట్లో మనకు థ్రెడ్స్, సీజర్, మరి నిడిల్స్, టేప్ ఇవన్నీ ఐటమ్స్ వచ్చేస్తాయి.
ఎన్ని వెరైటీస్ ఉంటాయి కంప్లీట్?
మొత్తం దీంట్లో 6-7 ఉంటాయి మేడం.
6-7 వెరైటీస్ విత్ బాక్స్ తో సహా వచ్చేస్తుంది ఫ్రీగా.
10,500 రూపీస్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇది సింగర్లో 8280 మోడల్, ఓన్లీ 12,800 రూపీస్కి.
ఓకే.
దీంతో పాటు కూడా మనకు ఇలాంటి కిట్ బాక్స్ వస్తుంది. మరి దీని లోపల మనకు పీకో ఫూట్, పైపింగ్ ఫూట్, కాజా బటన్ ఫూట్స్ ఇవన్నీ ఐటమ్స్ దీంతో పాటు వచ్చేస్తాయి మ్యామ్ 12,800 రూపీస్లో.
ఓకే, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేసేయండి, మీకు క్లియర్ గా కూడా చూపిస్తూ ఉన్నాము.
ఇది సింగర్లో 2M2605 model 14,000 రూపీస్లో. ఇందులో మనకు ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ఉంది. దీంతో పాటు థ్రెడ్ బాక్స్ మొత్తం కిట్ ఉంటుంది. ప్లస్ ఈ ఫూట్స్ ఉంటాయి, పైపింగ్ ఫూట్, సేమ్ ఈ పీకో ఫూట్, కాజా బటన్ ఫూట్స్ అన్నీ ఉంటాయి దీంతో పాటు.
ఆల్మోస్ట్ ఒక 10 వెరైటీస్ కనిపిస్తున్నాయండి ఈజీగా.
ప్లస్ దీంతో పాటు ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో మనకు ఎలక్ట్రిక్ కెటిల్ ఉంటుంది.
కెటిల్ కూడా singer కంపెనీ అండి.
singer కంపెనీదే కెటిల్ ఉంటుంది.
singer కంపెనీ ఇదే బ్రాండ్. సింగర్ అనేది మన ఓల్డ్ బ్రాండ్ అండి. అండ్ జెన్యూన్ మంచి క్వాలిటీని కూడా మెయింటైన్ చేస్తుంది. అలాంటి బ్రాండ్ లో విత్ కెటిల్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఒక 10 వెరైటీస్ ఫ్రీగా వస్తుంది. అండ్ థ్రెడ్ బాక్సెస్ అవి.
థ్రెడ్ బాక్స్ వస్తుంది మేడం.
ఓకే.
దీంట్లో మనకు సీజర్ ఇందాక చూపెట్టిన అన్నీ ఉంటాయి.
ఓకే, దీంట్లో ఎన్ని స్టిచెస్ వస్తాయి?
దీంట్లో మనకు 32 స్టిచ్చెస్ వస్తాయి మ్యామ్. అన్ని పీకో, ఫాల్, జిగ్జాగ్, మరి డిజైనింగ్ నార్మల్
నార్మల్ స్టిచ్చింగ్ వస్తుంది, పీకో ఫాల్, ఎంబ్రాయిడరీ విత్ అవన్నీ వచ్చేస్తాయి.
ఇవన్నీ టోటల్గా 32 స్టిచ్చెస్ వస్తాయి దీని మీద.
ఓకే, ఇవి సర్వీసింగ్ కావాలన్నా చేస్తారా? అసలు బయట రెగ్యులర్ గా కనిపించరు ఇట్లాంటి మిషన్స్. ఏమైనా చిన్న చిన్న రిపేర్స్ వస్తే అర్థం కావు కదా.
అవును మేడం, ఈ మిషన్లకు కూడా మన దగ్గర సర్వీసింగ్ ఉన్నది.
ఓకే, అంటే వాళ్ళ దగ్గర మీ దగ్గర తీసుకున్నదే కాకుండా వేరే ఎక్కడ తీసుకున్నా కూడా వీళ్ళు సర్వీసింగ్ అనేది చేస్తారండి.
వేరే
విత్ పెయిడ్ సర్వీసింగ్ అయితే ఉంటుంది. క్లియర్ గా చెప్తున్నాం, మళ్ళీ తర్వాతకి సర్వీసింగ్ కదా అనేసి ఫ్రీ అనుకోకండి, పెయిడ్ సర్వీసింగ్ ఉంటుంది.
ఇప్పుడు మనకి ఇది ఉషా కంపెనీలో మార్వెల్లా మోడల్. ఇది మనకు 11,000 రూపీస్ ఉంటుంది మేడం.
ఓకే.
14 స్టిచ్చెస్ వస్తాయి దీని అనమాట. ఇది మనకు అల్లూరు డిలక్స్ మోడల్. ఇది అల్లూరు డిలక్స్ మోడల్.
ఓకే
దీంట్లో మనకు 21 స్టిచ్చెస్ వస్తాయి.
ఓకే
ప్రైస్ అనేది 14,300 ఉంటుంది.
ఓకే, వీటిలో మనకి గ్యారంటీ వారంటీ లాంటివి ఏమైనా ఉంటాయా?
ఉంటాయి మేడం. 2 years home service ఉంటుంది. 2 years వారంటీ ఉంటుంది దీని మేమట. మరి ప్లస్ 3 టైమ్స్ హోమ్ డెమో ఉంటుంది.
ఆహా, హోమ్ డెమో కూడా ఉంటుంది.
హోమ్ డెమో కూడా ఉంటుంది
అంటే ఇవి లేటెస్ట్ వర్షన్ కాబట్టి ఎలా యూజ్ చేయాలి అనేది తెలియదు కాబట్టి చెప్తారు.
చెప్తారు.
అండ్ దీని మీద మనకి 15 యాక్సెసరీస్ ఫ్రీ అని ఉంది కదా, అవి కూడా ఉన్నాయా?
దీని లోపల మనకు ఇవన్నీ యాక్సెసరీస్ ఉంటాయి మేడం.
ఓకే.
ఇక్కడ ఉన్నాయి అన్ని యాక్సెసరీస్ ఉంటాయి.
ఆహా, ఇవన్నీ కూడా లోపల ఉన్నాయండి.
ఫోర్ట్స్, కాజా బటన్ ఫోర్ట్స్, పికో ఇవన్నీ లోపల ఉంటాయి.
ఇవన్నీ మనకి ఫ్రీగానే వచ్చేస్తాయి. కంప్లీట్ ఇలా బాక్స్ సెట్ వచ్చేస్తుంది. ఓకే
దీని ప్రైస్ అడుగుదాం. ఇది ఉషా జనుమిలో వండర్ స్టిచ్ ప్లస్ మోడల్. దీంట్లో మనకు 35 స్టిచ్చెస్ వస్తాయి. ప్లస్ 2 years warranty ఉంటుంది.
okay
15 యాక్సెసరీస్ ఫ్రీ ఉంటాయి దీన్ని బట్ట.
okay.
Plus 3 home demos free ఉంటాయి. దీని ప్రైస్ అనేది 18,900 rupees only.
18,900.
900.
Okay, 2 years warranty అనేది కూడా ఉందండి.
హోమ్ సర్వీస్ ఉంటుంది దీని.
ఓకే, ఈ ఉషాలో ఏవైనా సరే మనకి 2 years warranty అయితే ఉంటుంది. మీకు బాక్స్ పైన క్లియర్గా తెలుస్తున్నాయి చూడండి.
సింగర్ కంపెనీలో మనకు 2 years home service ఉంటుంది, ప్లస్ 2 years warranty ఉంటుంది. 4 హోమ్ డెమోస్ ఫ్రీ ఉంటాయి మనకు.
ఓకే
ప్లస్ మనకు ఏంటంటే ఇక్కడ తెచ్చినా మేము కూడా సర్వీస్ చేసిస్తాం.
ఓకే
మీరు కావాలంటే మాకు ఫాస్ట్ సర్వీస్ కావాలంటే హోమ్ సర్వీస్ కూడా మేము మీకు ఒక 1 డేలో పంపించేస్తాం ఇంటికి.
ఓకే.
మన దగ్గర టేబుల్ టాప్ మిషన్స్కి ఈ టేబుల్ కూడా అవైలబుల్ ఉంటాయి మేడం. ఈ బయట మార్కెట్లో మనకు 2500లో దొరుకుతుంది ఇలాంటి టేబుల్.
Okay
మన దగ్గర ఆఫర్లో 2000 రూపీస్లో ఉన్నాయి మేడం.
ఓకే.
ఇది మనకు ఏదైనా ఉషా అయినా సింగర్ అయినా ఏ మోడల్కైనా మన దగ్గర ఉంటాయి.
కింద మీ ర్యాక్సా?
కిందవి మొత్తం ఇవి మనకు ఏమో ర్యాక్స్ ఉంటాయి. మనం స్టిచ్ అయిపోయిన తర్వాత ఈ మిషన్ లోపల పెట్టుకొని క్లోజ్ చేసుకోవచ్చు.
ఓకే, లేదంటే థ్రెడ్ బాక్సెస్ అట్లాంటివి టూల్స్ ఏవైనా పెట్టుకోవచ్చు, లేదా మిషన్ అయినా కూడా లోపల పెట్టుకోవచ్చు అండి. బట్ ఫ్రీ అయితే కాదండి, ఇవి విడిగానే తీసుకోవాలి. అండ్ టేబుల్స్ కూడా విడిగానే తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు.
మనకు సింగర్ M2605లో ఓన్లీ హెడ్ మాత్రం టేబుల్ టాప్ తీసుకుంటే ఇందాక చెప్పినాం 14,000 రూపీస్లో కెటిల్ ప్లస్ ఈ థ్రెడ్ బాక్స్ అవన్నీ చెప్పినాం.
ఓకే
ఇప్పుడు మనకు మొత్తం సెట్ కావాలంటే టేబుల్తో సహా దీంట్లో మనకు 300 రూపీస్ తగ్గుతాయి మ్యామ్.
ఓకే. ఆహా,
15,700 రూపీస్లో మొత్తం కంప్లీట్ సెట్ వస్తుంది.
ఓకే. ఇవన్నీ మనం విడివిడిగా తీసుకున్నప్పుడు 16,000 అయితే వస్తుందండి అన్నీ కలిపి. బట్ మీరు ఇలా కంప్లీట్ ఇదే సెట్ తీసుకున్నారనుకోండి, మీకు కెటిల్ ఫ్రీగా వస్తుంది అండ్ విత్ స్టాండ్ వచ్చేస్తుంది. ఇలా అన్ని వెరైటీస్ అయితే వస్తాయి. ఇవి మనకి 15,700 పడుతుంది ఇలా సెట్ లాగా తీసుకుంటే. అలాగే మనము నార్మల్ మిషన్స్ చూసాము, pico fall machine చూసాము, ఓవర్లాక్ మిషన్స్ కూడా ఉంటాయి కదా.
అవును మేడం, మన దగ్గర ఓవర్లాక్ మిషన్స్ కూడా ఉన్నాయి. జుక్కీలో, జాక్లో,
జూకీలో ఉంది, జాక్లో ఉందా?
జుక్కీలో ఉంది. ప్లస్ మన దగ్గర ఇండస్ట్రియల్లో కూడా ఉంది ఓవర్లాక్. ఇది 4 థ్రెడ్ ఓవర్లాక్, ఇలాంటి machines కూడా ఉంటాయి మన దగ్గర.
Okay ఓకే
మరి ఇండస్ట్రియల్లో నార్మల్ స్టిచ్ మిషన్స్ కూడా ఉంటాయి అన్ని కంపెనీల్లో.
okay.
Triple R, Jack, Juki, Mackie, Singer, Usha అన్ని కంపెనీల్లో ఉంటాయి.
ఇండస్ట్రియల్ మిషన్స్ కూడా ఉంటాయి అండ్ వీటికి సర్వీస్ కూడా ఉంటుందండి.
అవును మేడం.
ఒక్క నిమిషం.
భయ, మన దగ్గర మిషన్స్ కాకుండా ఇంకేమేమి ఉంటాయి?
మన దగ్గర మిషన్స్ కాకుండా మన మోటార్స్ ఉంటాయి మ్యామ్. మోటార్స్ మనకు 600 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
600 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
స్టార్టింగ్ ఉన్నాయి.
ఎన్ని వెరైటీస్? ఒక 5-6 వెరైటీస్ కంపెనీస్ ఉంటాయి.
అజయ్లో ఉంది, బ్రదర్, మరి మనకు జుక్కీలో ఉంది, జాక్లో ఉంది, అన్ని కంపెనీలు ఉన్నాయి.
అన్ని కంపెనీస్ ఉన్నాయి.
అవును మేడం. మరి మన దగ్గర బటన్ మిషన్స్ కూడా ఉంటాయి.
ఓకే ఓకే.
మరి ఐరన్స్ దొరుకుతాయి.
ఈ బటన్ మిషన్ ఎంత పడుతుంది?
ఆ బటన్ మిషన్ మనకు 1700 పడుతుంది మేడం. 2 డైస్.
1700 పడుతుంది. ఆహా, ఓకే
2 డైస్ లోపల ఫ్రీ ఉంటాయి.
ఓకే ఓకే.
1700 రూపీస్ వస్తుంది. మరి మన దగ్గర ఐరన్స్ ఉంటాయి మ్యామ్.
ఆహా, ఐరన్ బాక్సెస్ కూడా ఉన్నాయి. ఇవి కూడా కంపెనీవే వస్తాయండి.
మరి మన దగ్గర టైలరింగ్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి.
టైలరింగ్ ఐటమ్స్ అంటే మనకి ఇలా థ్రెడ్స్ కావచ్చు, క్యాన్వాస్ ఉంది, నీడిల్స్ ఉన్నాయి. ఇవి మనకి ఇలాంటి ఓవర్లాక్ కోసం తీసుకుంటారు కదా, ఇలాంటి థ్రెడ్స్ కూడా ఉన్నాయి. కంప్లీట్ టైలరింగ్ లో యూజ్ చేసే వెరైటీస్ అయితే అన్ని రకాల మెటీరియల్ అనేది అవైలబుల్ గా ఉందండి. మీరు ఒక్కసారి రండి స్టోర్ కి, అన్ని కూడా మంచి కంపెనీవే ఉంటాయి. రెగ్యులర్ గా మీరు మిషన్ యూజ్ చేస్తున్నట్లయితే మీకు అన్ని అవసరం అవుతూ ఉంటాయి కదా. ఆయిల్స్ కూడా ఉంటాయి. ఇవే కాకుండా బటన్స్ అవి ఉన్నాయి కదా. ఓకే, స్టెబిలైజర్స్ కూడా ఉన్నాయి. అంటే మోటార్ యూజ్ చేసినప్పుడు ఏంటంటే కొంతమందికి స్టెబిలైజర్స్ అవసరం అవుతుంటాయి, అవి కూడా ఉన్నాయండి. ఇక్కడైతే చూడొచ్చండి, బాబిన్స్ ఉన్నాయి, నీడిల్స్ ఉన్నాయి. ఇలా మనకి టైలరింగ్ లో ఏదైతే యూజ్ అవుతాయో చిన్న చిన్న ప్రోడక్ట్స్ ఇవి మనకి బయట ఏ స్టోర్స్ లో దొరకవండి. బట్ వీళ్ళ దగ్గర మనకు అన్ని రకాలు ఉన్నాయి. అండ్ మీ పాత మిషన్ కి సర్వీస్ కావాలి, ఏదైనా ప్రాబ్లం ఉంది అన్నా కూడా వీళ్ళు సర్వీస్ చేస్తారు. మీరు స్టోర్ కి తీసుకొచ్చినట్లయితే అడ్రస్ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎగ్జాక్ట్ గా మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి సైడే ఉంటుంది, ఆపోజిట్ డీమార్ట్ అండి. మీకు ఇక్కడ స్టోర్స్ అడ్డం ఉన్నాయి, బట్ ఆ డీమార్ట్ కి ఆపోజిట్ ఉంటుంది ఇది.